అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక పురాణంలో పద్దెనిమిదవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. అది కర్మఫలం గురించి తెలుసుకుందాం. ఓ మునీంద్ర, మీ దర్శనం వల్ల ధన్యుణ్ణయ్యాను. నా సందేహం నివృత్తి చేసి జ్ఞానోపదేశం చేయటం వల్ల నేను నీకు శిష్యుణ్ణయ్యాను. నాకు సర్వము మీరే. ఏ పూర్వపుణ్యం వల్లనో మీ దర్శన భాగ్యం కలిగింది. లేకపోయినట్లయితే మహాపాపినైనా నేను మొద్దుబారిన చెట్టులా ఉండవలసిన వాణ్ణి. ఇదంతా దైవికంగా జరిగిపోయింది. నన్ను శిష్యునిగా గణించి కర్మఫలాన్ని గురించి వివరించమని వేడుకుంటున్నాను అని ఆ పురుషుడు వినయంగా అంగీరసుడిని ప్రార్థించాడు. అంగీరసుడు వారి కోరిక మన్నించి కర్మఫలాన్ని వివరించసాగాడు. నాయనా, నీవడిగినది అందరికీ ఉపయుక్తమయ్యే విషయము, శ్రద్ధగా విను. జీవుడు అనినిత్యమైన దేహాన్ని పొంది తను తాను మరిచిపోయి ఇంద్రియాలతో ఉంటాడు. శీతోష్ణాది ద్వంద్వాలు అన్ని దేహాలకే కాని ఆత్మకు ఎన్నడూ లేవు. కాబట్టి సందేహావస్థ పొందినవాడు క్రమంగా సత్కర్మలు చేయటం ప్రారంభించాడు. దానివల్ల జ్ఞానం సిద్ధిస్తుంది. ఆ జ్ఞానం వల్ల ఆత్మజ్ఞానం కలుగుతుంది. సర్వాది సర్వకర్మలు నీలో ఉంటాయి. దేహి అయిన వాడు విధి చొప్పున కర్మల్ని బాగుగా ఆచరించాలి. స్నానరహితమైన కర్మ ఏనుగు మృంగిన వెలగపండు వంటిదవుతుంది. కాబట్టి స్నానం తప్పకుండా చేయాలి. ప్రాతకాలం స్నానము శ్రేష్టమునకు వేదరహితమై ఉంటుంది. దీనిని ఆచరించు సామర్థ్యం లేనివారు అధమం కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడు, మకర రాశిలో సూర్యుడుండే మాఘమాసంలోనూ, సూర్యుడు మేషరాశిలో ఉండగా వైశాఖ మాసంలో ఈ మూడు నెలల్లో ఏ నెలైనా ప్రతిదినము ఉదయంనే స్నానం చేయటం వల్ల ఉత్తమ గతి ప్రాప్తిస్తుంది. చతురాస్మ సాధ్యులైన పుణ్యదినాల్లోనూ, గ్రహణ దినాల్లోనూ, మిగిలిన పుణ్యదినాల్లోనూ వేరు కాలాలు చేసిన కర్మ పుణ్యప్రదం అవుతుంది. మిగిలిన కాలాల్లో ప్రాతకాలం అనేది స్నానం, సంధ్యావందనం, జపం, హోమం, సూర్య నమస్కారాలు మొదలైనవి చేయడం చాలా అవసరం. స్నానం చేయకపోవటం వల్ల కర్మభ్రష్టడం పట్టి రౌరవ నరకం ప్రాప్తిస్తుంది. ఈ కార్తీక మాసంలో అన్ని దినాలు పుణ్యవ్రతాలే. దీనితో సమానమైన మాసం లేదు అన్నారు. ఆ మాటలు విన్న ఉద్భుత పురుషుడు మునితో, మహాత్మా, తమరింతకు ముందు ప్రస్తావనలో చాతుర్మాసంలో ఉదాహరణ ఇచ్చారు. ఆ చతుర్మాస్య వ్రతం ఎవరు ప్రకటించారు? దాని ఫలం ఏమిటి? నాకిప్పుడు గతి ఏమిటి చెప్పమని అడిగాడు. అంగీరసుడు తిరిగి చెప్పడం ప్రారంభించాడు. నాయన, ఆషాఢ దశమి నాడు జనార్దుడు నిద్రావధ్యంలో లక్ష్మీదేవితో క్షీరసముద్రమున శయనమిస్తున్నాడు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు తిరిగి మేల్కొంటున్నాడు. కాబట్టి ద్వాదశికి హరిబోధికి అని పేరు కలిగింది. చతుర్మాస్య అనబడే ఆ నాలుగు నెలలు విష్ణువుకు నిద్రాసుఖాలుంటాయి. కాబట్టి ఆ నెల ఆ నాలుగు నెలలను సత్యస్వరూపుడు అయిన శ్రీమన్నారాయణ్ణి ఆరాధించేవారు పరుషపదం పొందుతారు. ఆ కాలంలో చేసిన పుణ్యకర్మాలు సార్థకమవుతాయి. దీనికి ఉదాహరణగా పూర్ణన్నాకు హరి చెప్పిన కారణం చెప్తాను విను. ఒకానొకప్పుడు కృతయుగంలో వైకుంఠంలో విష్ణుమూర్తి కొలువు తీర్చి ఉండగా నారదుల వారు హరినామ సంకీర్తన చేసుకుంటూ వచ్చాడు. నేను ఉన్నవారికి పాదాభివందనం చేశాను. విష్ణు భగవానుడు మందహాసంతో ఏమీ తెలియని వానిలా అన్ని చోట్ల అందరూ కుశలమేనా అని అడిగాడు. అప్పుడు నారదుల వారు, ఓ భగవాన్, వేద మార్గాన్ని విడిచిపెట్టిన వాళ్ళను చూశాను. కొందరు మునులు మానవులతో కలిసి తమ విద్యుత్ ధర్మాల్ని మరిచిపోయారు. వారికి మోక్షం ఎలా కలుగుతుంది? కొందరికి భక్షాభక్ష వివేదన లేదు. కొందరు సదాచార సంపన్నులై ఉన్నప్పటికీ కొందరు పరనింద శక్తులయ్యారు. వారందరినీ రక్షించు, ఏదో ఉపాయంతో వీరికి మేలు చెయ్యి అని కోరాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు లక్ష్మీ సమేతంగా గరుడ వాహనం మీద భూలోకం వచ్చాడు. వేల కొలది ఋషులుండి వృద్ధ బ్రాహ్మణ రూపంలో సంచరిస్తుండగా కొందరు బ్రాహ్మణోత్తములు భక్తితో అతిథి పూజలు చేశారు. మరికొందరు చెయ్యరాని పనులు చేస్తున్నారు. వాళ్ళందరినీ చూసిన భగవానుడు తరుణోపాయంతో ఆలోచిస్తూ నిజరూపం ధరించి ఋషి మండపానికి వచ్చాడు. జ్ఞానశుద్ధులు మొదలైన ఋషులందరూ శిష్యమిత్ర పుత్ర కలత్రాదులతో కూడి తమ ఆశ్రమానికి వచ్చిన మహావిష్ణువు దర్శనం వల్ల సంతృప్తి పొంది ఆ పరమాత్మ పాదాలు మ్రొక్కారు. అనేక విధాలుగా స్తుతించారు. ఇది శ్రీ స్కందపురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమందలి పద్దెనిమిదో అధ్యాయం సంపూర్ణ. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. Thank you friends.